ఏదో ఒకటి చేసి స్టూడియో లేపాలయ్యా.
లేపేద్దాం సార్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా ఫ్రెండ్స్ రూమ్కి వెళ్ళడం జరిగింది. నన్ను అయితే బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇట్లు మీ ప్రవీణ్ బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు వచ్చేసి పప్పు ఉండలు చేస్తాం అన్నమాట.
మా ఫ్రెండ్స్ నన్ను ఎందుకు పిలిచారంటే వాళ్ళ రూమ్లో అయితే పప్పు ఉండలు చేస్తున్నారు. సో పప్పు ఉండలు చేస్తున్నారు కాబట్టి నన్ను పిలిచారు సహాయం కోసం. ఇప్పుడు ఆ పనిలోనే నేను కొబ్బరి కూర కోస్తున్నాను. ఇదిగోండి, పప్పు ఉండలకు కావాల్సింది పప్పు. మనకి పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇది కొబ్బరి కూర. మనకి పప్పు ఉండలు వేసుకుంటే కొంచెం రుచికరంగా ఉంటుంది. చూసారా, వేడి నీళ్ళు మరిగిపోతున్నాయి. ఈ మరిగిన నీటిలో మనం కొంచెం గోధుమ నూక వేసుకోవాలి. మనకి పప్పు ఉండలకు సరిపడినంత గోధుమ నూక వేసుకొని అది అలా కలుపుతూ ఉండాలన్నమాట. మనం ఎంత బాగా కలిపితే మనకి ఉండ్రాలు చేసుకోవడానికి అంత నీట్గా వస్తుంది అనమాట. ఆ నూక అనేది నూక నీట్గా వస్తే మనకి ఉండ్రాలు అనేవి మంచిగా వస్తాయి. సో అలాగా కొంత టైం వరకు కలుపుతూ ఉండాలి. కొంతసేపటి తర్వాత అయితే మనకి ఆ నూక అనేది ఎలా అవుతుందండి. చూసారుగా ఎలా ఉందో, దగ్గరకు అవుతుంది అనమాట. దగ్గరకు అయ్యాక మనం ఇంకా కొంతసేపు కలుపుతుంటే ఇంకా దగ్గరకు అవుతుంది. సో ఇలా ఉంటుంది. ఫైనల్గా అయితే మనకైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం వేడివేడిగా ఉంది కదా, ఈ వేడి వేడి మీద మనం ఉండ్రాలు చుట్టాలి. ఎందుకంటే వేడి వేడి మీద ఉండ్రాలు చుడితే ఆ ఉండ్రాలు బాగా వస్తాయి.
ఇది మా దేవుని యొక్క చరిత్ర అంట. మా దేవుని యొక్క చరిత్ర.
మొత్తం మా వాడైతే ప్లేట్లో తీసాడు. ఇప్పుడు ఇంకా ఉండ్రాలు చుట్టాలన్నమాట. ఇది నెయ్యే. నెయ్యి ఎందుకు తీసుకుంటామంటే మనం ఉండ్రాలు చుట్టేటప్పుడు మన చేతికి అంటకుండా నెయ్యిని కానీ కొంచెం వాటర్ కానీ చేతికి రాసి ఉండ్రాలు చుడితే ఇంకా స్మూత్గా వస్తాయి అన్నమాట ఉండ్రాలు.
దూరాన ఉన్నా నా తోడు నువ్వే, నీ దగ్గరున్నా నీ నీడ నాదే, నాదన్నదంతా నువ్వే నువ్వే, జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచా నీ రాకకై.
మా వాడు చాలా కష్టపడి సాంగ్ పాడుతుంటే మా వాళ్ళు రియాక్షన్లు చూడండి, ఒక్కొక్కడు ఎలా ఇస్తున్నాడు. నువ్వు ఇంకా ఆపేరా బాబు అన్నట్టు రియాక్షన్స్ ఇస్తున్నారు. బట్ సాంగ్ అయితే చాలా బాగా పాడాడండి. మా వాళ్ళు రియాక్షన్ ఇచ్చినట్టయితే కాదు కానీ సాంగ్ చాలా అద్భుతంగా పాడాడు. చూసారా మేము ఎంత స్పీడ్గా ఉండ్రాలు చుడుతున్నామో ఒక్కొక్కరము, మామూలుగా ఉండదు మరి మాతోని. నలుగురిని చుడుతున్నా సరే ఈ ఉండ్రాలు అయితే తరగట్లేదండి. ఎందుకంటే చాలా ఎక్కువ చేసాం, మాకు జనాలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఉండ్రాలు ఎక్కువ రావాలని మేమే ఎక్కువ చేసాం. ఆల్రెడీ అయితే సగం ఉండలు చుట్టేసాం, ఇంక సగం ఉండలే ఉన్నాయి. అవి కూడా మా వాళ్ళకి త్వర త్వరగా చుట్టండిరా అంటే అలాగా మాట్లాడుతూ ఏదో ఒకటి ఇద్దులాడుతూ నెమ్మది చుడుతున్నారు అన్నమాట. త్వర త్వరగా చుట్టేస్తే తొందర పని అయిపోద్ది అనమాట. ఒక పక్క మేము ఉండలు చుడుతుంటే మా ఫ్రెండ్ మరో పక్క ఏం చేస్తున్నాడంటే పప్పు ఉండలు చేయాలంటే మనకి పప్పు ఒక్కటి ఉంటే సరిపోదు కదండి, పప్పుతో పాటు బెల్లం కూడా ఉండాలి. ఎందుకంటే ఉండలు స్వీట్గా రావాలి. స్వీట్గా రావాలంటే మేము బెల్లం వేస్తాం. కొంతమంది పంచదార కూడా వేస్తారు అనుకోండి, బట్ బెల్లం వేస్తే టేస్ట్ మాత్రం చాలా స్వీట్గా వస్తుంది, అదిరిపోద్ది. సో ఆ బెల్లాన్ని మావాడు నీటిలో మరగబెడుతున్నాడు అనమాట. నీటిలో మరగబెడితే ఏంటంటే బెల్లం మనకి పాకంలా వస్తుంది. ఆ బెల్లం పాకంలో వస్తే దాంట్లో మనం ఈ ఉండ్రాళ్ళు వేసుకోవచ్చు. సగం ఉండలు అయితే అయ్యాయి, ఇంకా సగం అయితే ఉంది చుట్టాల్సింది. సో ఇందాక చెప్పాను కదా బెల్లం అయితే మరిగిపోతుంది. ఆ మరిగిన బెల్లంలో కొంచెం కొబ్బరికూర వేసుకోవాలి. కొబ్బరికూర వేసుకొని అలా కలపాలన్నమాట. కలిపితే టేస్ట్ మామూలుగా ఉండదు, అదిరిపోద్ది. వాడు ప్లేట్లో ఉన్నది మొత్తం ఊడ్చేస్తాడండి బాబు, కొంచెం కూడా మిగల్చట్లేదు, మొత్తం ఊడ్చేసేస్తున్నాడు. చూసారా, అదిగో ఇంక దాన్ని కొడుతున్నాడు టక్ టక్ మని. ఇప్పుడు కలుపుతున్నాడు. కలపాలి, లేకపోతే అది అలాగ ఉండలాగా ఉండిపోద్ది అనమాట. కలిపితే కొంచెం బాగుంటుంది. ఏమైంది? అదిగో ఆడి కలుపుడు కలుపుకి మా వాడి మీద తుల్లిపోయిందంట. ఆడికి తుల్లిపోయినా చూసారా ఎలా నవ్వుతున్నాడు, తగ్గేదేలే అన్నట్టు ఉండలు చుడుతున్నాడు అదే స్పీడ్ మీద. ఉండాలి, ఆ మాత్రం ఉండాలి అలాగా. ఆ బెల్లం పాకంలో కొంచెం పప్పు వేయాలండి. ఇందాక మనం ఫస్ట్ చూపించాం కదా పప్పు, ఆ పప్పు వేస్తే ఇలా కనిపిస్తుంది అనమాట మనకి. దాంట్లో మా వాడు ఏలక్కాయలు వేస్తున్నాడు టేస్ట్ కోసం. ఫైనల్గా అయితే ఉండ్రాలు అయిపోయినాయండి. అదిగోండి ఇంకొంచెమే ఉంది, మా వాడు చుడుతున్నాడు. వీడు చూసినారా, వీడికి సంబంధమే లేదు, పులిహోర తింటనే ఉన్నాడు. మావాడు యాజ్ యూజువల్గా చుట్టేస్తున్నాడు. సో ఫైనల్ దశకు వచ్చాయి కాబట్టి మా వాళ్ళు చాలా హుషారుగా చుట్టేస్తున్నారు ఉండలు. అది మొత్తానికైతే అయిపోయినాయండి అన్నీ. పప్పు కూడా మనకి దగ్గరికి అయిపోయింది, చూసారా కనిపిస్తుందిగా, దగ్గరికి పప్పు అయిపోయింది. ఇలా పప్పు మనకి దగ్గరికి అయినప్పుడు మనం ఇందాక చుట్టిన ఉండలు వేసుకోవాలి. అయిపోయినాయి ఉండలు అయితే మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు మనోడు ఆ పప్పులో ఈ ఉండ్రాలు వేస్తున్నాడు. ఈ ఉండ్రాలు వేసిన తర్వాత కొంతసేపు మనం మరగబెట్టనివ్వాలన్నమాట ఉండ్రాల్ని. కొంతసేపు మరగబెడితే దానికి పట్టుకుంటుంది ఆ పప్పు. పట్టుకున్నప్పుడు మనకు ఆ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. కొంతసేపు మరగబెడితే టేస్ట్ బాగుంటుంది. చూసారాడు ఉండలు వేస్తూనే తినేస్తున్నాడు. మొత్తం అయ్యాక తినాలి, తింటే బాగుంటుంది. అది ఇంకొక కొండ కింద పడేసాడు. నెమ్మదిగా వేయాలి ఉండ్రాలు వేసినప్పుడు. అవి తులుతున్నాయి చూసారా, కొంచెం మనం దగ్గరుండి వేసుకోవాలన్నమాట ఉండ్రాలు, ఎందుకంటే ఎక్కువ ఎక్కువ వేస్తే పడిపోతాయి బయటికి. సో ఇందాక ఉండ్రాలు చుట్టేసాం కదా, ఆ గిన్నెలు మా వాడు ఇప్పుడు కడుగుతున్నాడు అనమాట. తప్పదు మరి, బ్యాచిలర్స్ రూమ్లో అలానే ఉంటాయి. సో మొత్తానికి ఉండ్రాలు అయితే అటుపక్క మరుగుతున్నాయి, ఇటుపక్క మా వాళ్ళు అలా కూర్చొని మీటింగ్ వేస్తున్నారు ఏం చేయాలని. మా వాడు అక్కడ యాజ్ యూజువల్గా ఉండ్రాలు కలుపుతున్నాడు, ఎందుకంటే అంటకుంటూ ఉండడానికి. మా వాళ్ళు వెనక అలా కూర్చొని మీటింగ్ వేస్తున్నారు ఏం చేయాలా అని. చూసారా మా వీరేష్ గాడు నాతో పాటు వచ్చాడు రూమ్లోకి, కానీ ఫోన్ మాట్లాడుకున్నాడు సైడ్కి వెళ్ళి. ఏదో మీటింగ్ వేస్తున్నాడు ఆడుతాను, ఏదో ముచ్చట్లు చెప్తుండు. అలాగా మా వాడు ఎక్కడికి వెళ్తే అక్కడ వాళ్ళని ఆట పట్టించడం వాడికి అలవాటు అనమాట. సో అలాగే వాళ్ళకి ఏదో విసురుతున్నాడు గట్టిగా, మా వాడు నాకు ఎందుకు వచ్చిందిలే గొడవ అని. అది ఇట్లు మీ నరీబాయ్. అది ఫైనల్గా మా చెఫ్ దగ్గరికి వెళ్దాం. మనోడే అనమాట చెఫ్, ఉండ్రాలు వండింది.
చూసారా, అది మరుగుతున్నాయి ఉండ్రాలు, దగ్గరికి అవుతున్నాయి. చెఫ్ మావాడే. అది మా వాళ్ళు ఈ గ్యాప్లో క్యారం వేసేసారు. ఖాళీగా కూర్చోవడం ఎందుకని క్యారం బోర్డు వేసారు. మా వాడు టేస్ట్కి నాకు ఇస్తున్నాడు, చూస్తాను ఇప్పుడు నేను ఎలా ఉందో చెప్తాను మీకు. వేడిగా ఉంటుంది కదా, వేడిది వేసాడు వాడు. అబ్బా అదిరిపోయి అర్ర మళ్ళీ చేతులు వేసాడండి. కానీ గొప్ప టేస్ట్ ఉందండి, అదిరిపోయింది టేస్ట్, మామూలుగా లేదు. మా వాడు ప్యాంటుకి రాసేసాను అది. మా వాళ్ళు చూసినారు ఎలా నవ్వుతున్నారో ఆడి ప్యాంటుకి రాసేసరికి, అలా ఉంటుంది మరి.
కార్తిక్, ఏంటి కార్తిక్ అది?
పప్పు ఉండదు తెలుసా?
పప్పు ఉండాలంటే ఎలా చేస్తారు?
ఇప్పుడు వినాయక చవితి చేస్తారు కదా, సో అప్పుడు చేసుకోవచ్చు.
అవును,
బేసికల్గా అలా చేస్తాం, కొంచెం బాగా వచ్చాయి. మా వాళ్ళు వాళ్ళు చేయబడితే అలా చేసాం.
కానీ కార్తిక్ నీకు నిజం చెప్పనా, మా రూమ్లో రైస్ కుక్కర్లో రైస్ మాత్రమే ఉడుతాం, మీ రూమ్లో రైస్ తప్ప అన్నీ వండేస్తున్నారు.
అలా ఉంటుంది మరి బ్యాచిలర్ లైఫ్ అంటే.
ఏయ్ యా, ఒకసారి దగ్గరగా చూస్తా చూపిస్తా పప్పుండలు.
అఫ్కోర్స్ మీరు బ్యాచిలర్స్ అనుకో.
పప్పు వంటలు మరిగేలోపు మా వాళ్ళు గేమ్ వేశారండి. చూసారా, మావాడు పెద్ద ఆటగాడు అనమాట, మామూలుగా ఆడు, మంచి ప్లేయర్ అనమాట. మావాడు ఆటలు బాగా ఆడుతాడండి, గొప్ప ఆటలు ఆడేస్తాడు. చూసారా, ఆడ ఆటల గురించి ఆడికి గుర్తు చేస్తుంటే నవ్వుతున్నాడు ఆడు. అలాగ ఉంటుంది మావాడు ఆటలతో. అదే మొత్తానికి మావాడు కొట్టాడు, కానీ ఒక పెగ్గ కూడా పడలేదు. మళ్ళీ మా ఆటగాడు కొడుతున్నాడు, యాజ్ యూజువల్ పడిపోయింది, ఎందుకంటే కొట్టింది ఎవడు అక్కడ, ఆటగాడు. సో అదండి మ్యాటర్. మొత్తానికైతే మా వాడు రూమ్కి అలాగ వెళ్ళాను, పప్పు ఉండలు చేశారు తిందామని. అలాగా తినే టైంలో మా వాళ్ళు క్యారం బోర్డు వేశారు. అలా కొంతసేపు ఈ గేమ్ ఆడాము, పప్పు ఉండలు కూడా టేస్ట్ చేసాము, అదిరిపోయినాయి టేస్ట్ అయితే మామూలు లేదు. మా వాడు చాలా బాగుండాడు, నాకైతే చాలా బాగా నచ్చాయి పప్పు ఉండలు, చాలా బాగా చేశాడు నిజంగా.